మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా ఆదివారం తాను పుట్టిన గడ్డ గోదావరిఖని పట్టణానికి వచ్చిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తన తండ్రి వర్ధంతి కార్యక్రమం నిమిత్తం గోదావరిఖని పట్టణానికి రాగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మంత్రి అడ్లూరికి రామగుండం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రికి పూలమాలలు వేసి శాలువాలు కప్పి మహిళలు మంగళ హారతులతో టపాసులు కాలుస్తూ మంత్రికి స్వాగతం పలికారు. ఈ మేరకు మంత్రి Laxman Kumar, Ramagundam M L A Raj Thakur, minimum wage board chairman Janak Prasad, Congress party Ramagundam corporation అధ్యక్షులు బొంతల రాజేష్ తో కలిసి ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు లక్ష్మణ్ కుమార్ ను గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, ముస్తఫా, పాతపెల్లి ఎల్లయ్య, పెద్దల్లి తేజస్విని ప్రకాష్, కొలిపాక సుజాత, వరలక్ష్మి, దాసరి ఉమాదేవి, యుగేందర్, మండ రమేష్ గౌడ్, మాలెం మధు, మారెల్లి రాజిరెడ్డి, చెరుకు బుచ్చిరెడ్డి, మోహిత్ సన్ని, కొప్పుల శంకర్, అల్లి శంకర్, దాసరి విజయ్, ధూళికట్ట సతీష్, ఐఎన్టీయూసీ నాయకులు పి ధర్మపురి, ఎస్ వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా తండ్రి గారు ఒక సింగరేణి కాలేజ్ గుమస్తాగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఏదైతే సింగరేణి బొగ్గుబాయి రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబం నుంచి ఎంతో కష్టపడి ఈరోజు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జెండా నమ్ముకొని, పార్టీ నమ్ముకొని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మల్లికార్జున ఖార్గే గారిని, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు గారిని, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన జిల్లాలో ఎప్పుడు కష్టం వచ్చినా నేనున్నా, నాకు అన్ని విధాలు అండగా ఉన్నటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కూడా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పెద్ద ఎత్తున లక్ష్మణ్ కుమార్ గోదావరి నుంచి ఏదైతే ఎన్ఎస్యూఐ నుంచి యువజన కాంగ్రెస్ నుంచి ఒక కార్మిక కొడుకుగా గెలిచిన ఓడినా ఒకటే పార్టీ నమ్ముకొని ఒక జెండా పట్టుకున్నాడు. లక్ష్మణ్ కుమార్కి అవకాశం ఇవ్వాలని రాత్రి రెండున్నరకు నాకు అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించి ఈ రోజు మా తండ్రి గారు చనిపోయిన రోజు, ఈ రోజు మా తండ్రి గారి కార్మికుడిగా పనిచేసి వివిధ బొగ్గు ఐఎన్టీయూసీ యూనియన్ ద్వారా పనిచేసి పెద్ద వెంకటస్వామి గారు కానీ, రఘురాము గారు కానీ, రామకృష్ణ గారు కానీ ఆ రోజు ఐఎన్టీసీకి సంబంధించినటువంటి ద్వారా సేవలు అందించి మా తండ్రి గారు చనిపోయిన రోజు మా ప్రియతమ నాయకుడు, నా చిన్ననాటి దోస్తుడు, నా గౌరవ శాసనసభ్యుడు ఈ రోజు నేను వస్తా రాజు తప్పకుండా.
నాయకులకు, కార్యకర్తలకు చాలా సంతోషమైన రోజు ఈ రోజు. మన మధ్యకి గోదావరి ఖని బొగ్గు గని కార్మికుడి బిడ్డ, మనందరి ప్రియతమ నాయకుడు, గతంలో అనేక విద్యార్థి దశ నుంచి యువజన కాంగ్రెస్ మేడారంలో ఆరే శాసనసభ్యుడిగా, రాష్ట్రంలో జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా, రాష్ట్ర చైర్మన్ గా, మరికొంత ఎమ్మెల్యేగా, విప్గా, ఈ రోజు మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు, శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో మన అందరి మీ అందరి ప్రేమాభిమానాలతో ఈరోజు ఒక గొప్ప అవకాశాన్ని తీసుకొని మన ఊరికి వచ్చిన మన బిడ్డ, నా సోదరుడు, చిన్ననాటి మిత్రుడు, చాలా అద్భుతంగా ప్రజల సేవ చేయాలనే సంకల్పంతో నిరంతరం తాపత్రయపడి మా లక్ష్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ లక్షలు వస్తుందంటే ఒక పది రోజుల తర్వాత కార్యక్రమం పెడదాం అనుకున్నాం. కానీ ఆయన ఫోన్ చేసి, నాన్న గారి వర్ధంతి కార్యక్రమం ఉంది, తప్పనిసరి రావాలంటే నాయకులందరూ హుటాహుటిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, అనేక మంది వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.